ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట చెప్పాడంటే వెంటనే చేస్తాడని కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. పాలనా పగ్గాలు చేపట్టిన మొదటి రోజే ఐదు హామీలపై సంతకాలు చేయడంతో కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం కావలి పట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో స్వీట్లు పంచి సంబరాలు చేశారు. తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందనుందని, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరనుందని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం పరుగులు పెట్టనుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి ముఖ్యమైన హామీలలో ఐదింటిపై నిన్న ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తూ ఐదు హామీలపై సంతకాలు పెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ రోజున పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ కల్పనకై మొదటి సంతకం పెట్టారు. తదుపరి అన్నా క్యాంటీన్ని పేద బడుగు బలహీన వర్గాలు ఈ రోజున పట్టణంలో వివిధ రకాలైనటువంటి పనుల నిమిత్తం గవర్నమెంట్ ఆఫీసులకు వచ్చినప్పుడు వారికి హోటల్కి వెళ్ళి తినాలంటే వారు మొయ్యలేని భారం. దానికోసం రెండు వేల పద్నాలుగో సంవత్సరం నందు ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం మూర్ఖత్వంతో మూసివేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తిరిగి అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడానికి ఇంకొక సంతకం పెట్టినటువంటి విషయం మన ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా ముఖ్యంగా పేదలకు ఇచ్చేటువంటి పెన్షన్ అవ్వాతాతలకి, అదేవిధంగా అంగవైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులకు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేస్తూ ఆ రోజు మాట ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున దానిపై సంతకం పెట్టారు. మూడు వేలు నాలుగు రూపాయలు నాలుగు వేలు చేయడమే కాకుండా మూడు నెలల నుంచి మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఈ నెల ఒకటవ తేదీన ఇంటి వద్దకే పెన్షన్ ఇచ్చే వసతి కల్పించారు.